సామన్న స్నేహ స్నేహమే ఇంతమందిని ఈరోజు ఈ హాల్ నిండుతుందని నేను అనుకోలేదు. హాల్ నిండినప్పుడే అనిపించింది. నిజంగా ఒక మనిషి ఉన్నప్పుడు ఆయన సభకు రావడం అనేది సహజంగా ఏదో ఆశించో లేకపోతే మొహమాటానికి వస్తారు. కానీ ఒక మనిషి లేనప్పుడు కూడా ఒక హాల్ నిండేంత మంది వచ్చిర్రంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. స్వామన్న మన మధ్యనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, ఈ మన చేతుల్లో ఉన్న అక్షరంలో ఉన్నాడు, మన ముందున్న అక్షరంలో ఉన్నాడు. స్వామన్న ఎక్కడ పోలేదు. స్వామన్న సాహిత్యం, తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం ఉంటుంది. తెలుగు ఇప్పుడు కేవలం కథలు మాత్రమే తీసుకొచ్చినాం. స్వామన్నది కథ కవిత్వం రావాల్సి ఉంది. అదేవిధంగా వ్యాస సంపుటాలు, సాధారణంగా రాసిన విమర్శ వ్యాస సంపుటాలు ఒక రెండు ఉన్నాయి. అదేవిధంగా నల్లగొండ గ్రామనామాల మీద పరిశోధన చేశాడు. కానీ ఆ తర్వాత పిహెచ్డి అవార్డు అయినాక తెలంగాణ గ్రామనామాల పేరుతోటి డక్కన్లో డక్కన్ లాండ్ పత్రికలో వరుసగా వ్యాసాలు రాశాడు. తెలంగాణ గ్రామనామాల వ్యాస సంపుటి కూడా రావాల్సి ఉంది. ఈ మూడు వ్యాస సంపుటాలు, కవిత్వ సంపుటి నాలుగు, పరిశోధనా గ్రంథం ఐదు, కథల సంపుటితోటి ఆరు పుస్తకాలు స్వామన్నయ్య వెలుగులోకి రావాలి. తప్పకుండా సృజన సాహితీ ఇందుకు పూనిక వహిస్తుందని మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. సోదర మండల స్వామి.